మనం ఒక వ్యక్తిని ఎంతో గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఎదిరించి, లేదంటే ఇంట్లో వాళ్ళతో గొడవపడి అతనితో వచ్చేసి పెళ్లి చేసుకుని చక్కగా సంసార జీవితం స్టార్ట్ చేసిన కొద్ది రోజులకి అందులో ఎవరో ఒకరు అక్రమ సంబంధాలకు వైపు వెళ్ళిపోవడం, మిమ్మల్ని వదిలేయడమో లేకపోతే అతను మీరు వదిలేయడమో జరగడం, రెండో మ్యారేజ్ చేసుకోవాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయంటే జాతక చక్రంలో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువ శాతం డైవర్స్ అవతాలు, సెకండ్ మ్యారేజ్లు చేసుకోవటాలు వందలో తొంభై ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అదేంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే జాతక చక్రంలో అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginning of the happiness అని చూపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే అష్టమ స్థానంలో ఏదైనా ఒక గ్రహం ఉండి రవి ఉన్నాడు అనుకోండి, కుటుంబ స్థానంలో ఎవరైనా శని ఉన్నాడు అనుకోండి, ఇలా రవికి శనికి కనెక్షన్ ఏర్పడితే, అంటే కనెక్షన్ ఏముంది, ఎనిమిదిలో ఉన్న గ్రహానికి రెండో స్థానం అనేది ఏడో స్థానం అవుతుంది, రెండులో ఉన్న గ్రహానికి ఎనిమిదో స్థానం ఏడో స్థానం అవుతుంది. అంటే సప్తమ దృష్టి వల్ల ఈ రెండు స్థానాలకి కనుక కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఒకవేళ ఇక్కడ రాహు ఇక్కడ కేతువు, లేదంటే రివర్స్లో ఇక్కడ రాహువు ఇక్కడ కేతువు, ఎవరొకరు ఇలా ఇంటర్చేంజ్ అయినా సరే, ఇలా రాహు కేతువుల వల్ల ఈ రెండు స్థానాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు కూడా చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ ఎండ్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితులు రావడం అనేది చాలా వరకు ఇద్దరికీ కాకపోయినా ఈ కనెక్షన్ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా ఒకవేళ రాహువు ఉండి రాహువుతో వేరే గ్రహాలు ఉండి, అంటే శనో రవో కుజుడో ఎవరున్నా సరే వాళ్ళు ఉండి ఇక్కడ ఏదో గ్రహం ఒకటి ఉన్నా సరే అప్పుడు కూడా కన్ఫామ్డ్ సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కాంబినేషన్ ఉన్నవాళ్ళు పెళ్లికి ముందు ఖచ్చితంగా రెమెడీలు చేసుకోకపోతే మాత్రం మనం ఎంత కష్టపడి మనం ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఎంత అన్యోన్యంగా స్టార్టింగ్ ఆఫ్ the year లేకపోతే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉన్నా కూడా తర్వాత తర్వాత ఆ వ్యక్తిలో మార్పులు రావడం, లేకపోతే కొంతమందికి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొంతవరకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాం లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళంటే వాళ్ళు బాగా ఒకరికొకరు తెలుసుకుని మ్యారేజ్ చేసుకుంటారు అనుకుంటాం. కానీ ఇలాంటి కేసుల్లో కూడా కొంచెం ఈ రాహుమదశ వచ్చినప్పుడు, అంటే ఏ గ్రహాల వల్ల అయితే మీకు డైవర్స్ అవుతాయి అనుకుంటున్నామో ఆ దశలు వచ్చినప్పుడు సపరేషన్ అనేది ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అష్టమ స్థానంలో మీకు రాహు ఉండి కుటుంబ స్థానంలో కేతు ఉన్నా, లేకపోతే రివర్స్లో రాహు కేతువులు ఉన్నా, వాటితో వేరే గ్రహాలు ఏమన్నా ఉన్నా పెళ్లికి ముందు కుంభ వివాహాలను లేకపోతే ఏమైనా వాళ్ళకి సంబంధించిన రెమెడీలు చేసుకున్న తర్వాతే వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే అష్టమ స్థానం అనేది న్యాచురల్ స్థానం అనమాట. అది ఏంటంటే తొందరగా అందులో ఉండే ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ని ఆవిరి చేసేసి సెకండ్ మ్యారేజ్కి పంపించే స్థానం అనమాట. అక్కడ కనుక ఇలాంటి పాపగ్రహాలు ఉంటే మీరు పాపగ్రహాలు ఉండి సెకండ్ స్థానం రెండో స్థానంతో కనెక్షన్ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.